మనిషి తను సాధారణంగా ఆనందమయుడు. ప్రేమను కలిగి ఉండడమే కాదు, ప్రేమను పంచడంలో సహజ స్వభావం కలిగి ఉంటాడు.
సహ
ఇది కేవలం తనను తాను తెలుసుకున్నప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. కానీ సామాన్యంగా మనం చూస్తే నూటికి తొంభై శాతం మంది జనాలు ఏదో ఒక కారణంతో దుఃఖంలో మునిగిపోతూ ఉంటారు. ఆ దుఃఖం స్వయంగా తెచ్చుకున్నదే కావచ్చు, లేదా నిజంగా నెత్తి మీద వచ్చి పడినదే కావచ్చు. ఏది ఏమైనా దాదాపు అందరూ దుఃఖంలోనే ఉండటం కనిపిస్తుంది. కురుక్షేత్రంలో అర్జునుడు దుఃఖం కూడా కొని తెచ్చుకున్నదే. ఎందుకంటే తాను యుద్ధం చేయబోయేది బంధువులతోనేనని అతనికి పన్నెండు ఏళ్ల నుండే తెలుసు. మరి యుద్ధానికి వచ్చిన తర్వాత దుఃఖించడంలో అర్థం ఏమిటి? అందుకే భగవద్గీత దుఃఖరాహిత్యానికి ఉత్తమమైన మార్గాలు పలికింది.
అంది
అందులో ఒకటి దైవీ గుణాలు అలవర్చుకోవడం. దైవీ గుణాలు అలవర్చుకున్న వారికి ఆత్మశక్తి జాగృతమవుతుంది. ఆత్మశక్తి జాగృతమైతే ఇక మనిషికి ఎదురే ఉండదు.
ఇక
అతడు సమస్త విజయాలను సాధించగలుగుతాడు. దైవీ గుణాలు అంటే ఏమిటి? భయం లేకపోవడం, తన అస్తిత్వాన్ని పవిత్రంగా ఉంచుకోవడం, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించుకోవడం, దానం చేయడం, ఆత్మ నిగ్రహాన్ని కలిగి ఉండడం, యజ్ఞం చేయడం, వేదాధ్యయనం చేయడం, తపస్సు చేయడం, సరళంగా ఉండటం, అహింస, సత్యం పలకడం, కోపం లేకపోవడం, త్యాగము, శాంతి, ఇతరుల దోషాలను ఎంచకపోవడం, జీవుల పట్ల దయ, లోభం లేకపోవడం, మృదువుగా వ్యవహరించడం, సిగ్గు, దృఢ నిశ్చయం, తేజం, క్షమ, ధైర్యం, శుచిత్వం, అసూయ లేకపోవడం, గౌరవ వాంఛ లేకపోవడం అనేవి దైవిక అంశాలుగా భగవద్గీతలో పదహారవ అధ్యయనంలోని ఒకటి నుండి మూడవ శ్లోకాలలో పలికింది. ఈ దైవీ గుణాలు మొట్టమొదటిగా భయం రాహిత్యం అనేది ముఖ్యమైనది. అంటే నిర్భయంగా ఉండటం. ఈ జగత్తులో అందరూ భయంతోనే బ్రతుకుతూ ఉంటారు, అంటే మానసిక స్థితిలో జీవిస్తారు. కానీ ఎవరైతే ఆత్మస్థితిలో ఉంటారో వారు ప్రేమతో బ్రతుకుతారు, అనేకమైన అద్భుతాలను సృష్టించగలుగుతారు. అద్భుతాలు సృష్టించిన వారి జీవితంలో నిర్భయత్వం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది.
లో
అంటే వారిలో దైవీ గుణం ఉన్నట్లే. దైవీ గుణం ఉన్నది కాబట్టే వారు దుఃఖరాహిత్యాన్ని పొందారు. భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన ఎందరో మహానుభావులు కావచ్చు, మొట్టమొదటిసారి చంద్రుని మీద కాలు పెట్టిన ధైర్యవంతుడు కావచ్చు, తొలిసారిగా ఎవరెస్ట్ ఎక్కిన ఎవరైనా కావచ్చు, వీళ్ళందరూ ధైర్యవంతులే.
మొట్ట లే
ఎవరైనా అద్భుతం సృష్టించిన వారందరూ వీరులే.
లే
వారందరికీ నిర్భయత్వం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. కాబట్టి యువత మొట్టమొదటిగా నేర్చుకోవాల్సింది నిర్భయత్వం.
మొట్ట
ఓడిపోతామేమో, నవ్వుతారేమో, నష్టపోతామేమో, లేదా ఇంకేదో భావన కలిగి ఉండడమే భయం. మనిషి మొట్టమొదటిసారిగా గెలుపు పొందవలసింది మనస్సులోనే, కానీ బయట కాదు.
మన
యుద్ధానికి బయలుదేరే యోధుడు లేదా ఇంటర్వ్యూకు బయలుదేరే యువకుడు లేదా పరీక్షకు బయలుదేరే విద్యార్థి యొక్క గెలుపు ఓటములు ముందే నిర్ణయించబడతాయి.
లే క మున్
అవి ఆయా వ్యక్తుల మనస్సులో నిర్ణయించబడడం జరుగుతుంది. గెలిచి తీరుతామనే బయలుదేరితే తప్పకుండా గెలిచి తీరుతారు. అతడు అభయం అంటే భయరాహిత్యం అనే దైవీ గుణంలో ఉన్నాడు కాబట్టే విజయం సాధించి తీరుతాడు. గీత ద్వారా దైవీ గుణాలను పొందితే విజయం నీది అవుతుంది. అలా కాకుండా మానసిక స్థితిలో భయంలో కూరుకొని పోతే నిశ్చయంగా అపజయం ఖచ్చితంగా వరిస్తుంది.
కం
భగవద్గీతలో పదహారవ అధ్యాయంలో ఉన్న మొదటి మూడు శ్లోకాలు కంఠస్థం చేసి ప్రతిరోజు రెండు మూడు సార్లు ఎలుగెత్తి చదివితే ఆ శ్లోకాచరణ ప్రభావంతో దైవీ గుణాలు మీలో కలుగుతాయి.
ప్ర ఆ
ఇక అప్పుడు మీరు దుఃఖరహితులై విజయసీమలో ప్రయాణిస్తారు.
విజయ
జై శ్రీరామ్.
హరే.
హరే కృష్ణ.